హాయ్ అండి, ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చేసాను ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్. ప్రోడక్ట్ అంటుంది ఉత్త చేతులతో వచ్చింది అనుకుంటున్నాను కదా, ఒక్క నిమిషం టైం ఇవ్వండి. One two three magic start. ఇదిగోండి ప్రోడక్ట్, సూపర్ కదా. అబ్బా, ఇందులో ఏముందో తొందరగా తెలుసుకోవాలని ఉంది, నాతో పాటు మీకు కూడా తెలుసుకోవాలని ఉంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఓపెన్ చేసేద్దాం, నాతో పాటు వచ్చేయండి. అన్నట్టు ఒక్క నిమిషం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టటడాన్. అరే ఇది బ్లౌజ్ లాగుంది అని అనుకుంటున్నారా? బ్లౌజేనండి. బ్లౌజ్లా ఉండడం ఏంటి, బ్లౌజే, వెల్వెట్ బ్లౌజ్ అనమాట. చాలా స్మూత్గా ఉంది. అయినా ఎందుకు ఇది ఆర్డర్ పెట్టానంటే, ఈ మధ్యకాలంలో బ్లౌజులు కుట్టించాలంటే ఒక ఐదు వందలు, క్లాత్ కొనాలంటే ఒక రెండు వందలు, మొత్తం కలిపి ఏడు వందలు. వీటికి చీరలే వచ్చేస్తున్నాయి. దీనికి పెట్టే కాస్ట్కి అంతా పెట్టి కుట్టిస్తే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందా అంటే అది లేదు. అందుకే ఈ బాధ అంతా ఎందుకని నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. మరి మీరు కూడా ఇది ఆర్డర్ పెట్టుకోవాలి అని అనుకుంటున్నారా? అది ఎలాగని అనుకుంటే కామెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి, నేనైతే మీకు లింక్ ఇచ్చేస్తాను, డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవచ్చు.
సరే మరి ఉంటాను, బాయ్.